అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. నిన్న తుని వెళ్ళామండి. ఫిబ్రవరి మూడో తారీఖున మీటింగ్ ఉంది కదా, ఆ మీటింగ్కి ఇన్వైట్ చేయనా కానీ తుని నియోజకవర్గం నుంచి మొదలు పెడదాం, అటు నుంచి అయితే తూర్పు నుంచి బాగుంటుంది, ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాబట్టి అని వెళ్ళాం. వెళ్ళి అక్కడ మాట్లాడాం. ఈయన యనమల రామకృష్ణుడు గారు తమ్ముడు గారైన కృష్ణుడు గారు, అంటే మాజీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఇప్పుడు తుని నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా యనమల దివ్య గారు ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ అబ్బాయి కృష్ణుడు గారు అబ్బాయి అనమాట ఈయన, ఈయన పేరు శివరామ్ గారు. కూర్చున్నాం, కూర్చుని సరదాగా మాటల్లో మాట్లాడుతూ ఎందుకో నాకు ఆ మాటల్ని రికార్డ్ చేయించాలనిపించింది. రికార్డ్ చేయాలనిపించి మన వాళ్ళకి చెప్తూ రికార్డ్ చేశారు. వీళ్ళ మాటల్లో నేను విన్నది ఏంటంటే అండి, ఇది సౌండ్ తగ్గించి నేను మాట్లాడతాను. ఈ ఇంటర్వ్యూలో నేను నేర్చుకున్నది, నేను విన్నది సారాంశం ఏంటంటే, యనమల రామకృష్ణ గారు అనే పెద్ద ఆయన్ని తుని నియోజకవర్గంలో దాదాపు ఆరు సార్లు నెగ్గించారటండి. వరుసగా ఆరు సార్లు ఆరు సార్లు నెగ్గిన యనమల రామకృష్ణ గారు అక్కడ రెండు ఎస్సీ హాస్టల్స్ కట్టించాడట ఎస్సీ పిల్లల కోసం, ఒక ఎస్సీ గురుకుల పాఠశాల కట్టించాడట, అలాగే రెండు డిగ్రీ కాలేజీలు, ఒక వంద పడకల ఆసుపత్రి, మళ్ళీ దాన్ని ఎనిమిదిన్నర కోట్లు ఎట్టి దాన్ని మళ్ళీ రెనోవేట్ చేయించారట. ఎందుకంటే ఆ చుట్టుపక్కల అందరూ గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారని దాన్ని డెవలప్ చేయించడం జరిగిందట. అక్కడ పెరుమాళపురంలో ఒక డిగ్రీ కాలేజ్ కట్టించారట ఈయన. దాని డెవలప్మెంట్ కోసం పద్నాలుగున్నర కోట్లు శాంక్షన్ చేయితే జగన్ రెడ్డి వచ్చాక పద్నాలుగున్నర కోట్లని తన సొంత పనులకు వాడేసుకున్నాడట. మొత్తం నియోజకవర్గంలో డెబ్బై ఆరు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులు కట్టించాడు మంచినీళ్ళ కోసం, సురక్షిత మంచినీళ్ళ కోసం. ఐదు వేల ఇళ్ల స్థలాలు గ్రాంట్స్ ఇప్పించాడట ఆయన. ఒక్క నియోజకవర్గంలో జరిగిన పనులు ఇవి. ఐదు వేల ఇళ్ల స్థలాలు అంటే ఇళ్ల గ్రాంట్లు, ఐదు వేల ఇళ్ల గ్రాంట్లు. నేను అక్కడ నేను మీటింగ్లో కూడా అడిగాను, ఇప్పుడు జగన్ రెడ్డి వచ్చి ఊరు వదిలే, ఇవ మనం ఇల్లు ఉంటుందండి, మన చుట్టూరు మన బంధువులు ఉంటారు, లేదా మన కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, ఇది మన గ్రామం ఉంటుంది. జగన్ రెడ్డి ఇళ్ల స్థలం ఎక్కడ ఇచ్చాడు? ఈ పేటలో ఇవ్వలేదు, మన ఇంటి పక్కన ఇవ్వలేదు, అలాగే నా ఊళ్ళో కూడా ఇవ్వకుండా పక్కన ఎక్కడో ఎక్కడో తుప్పల్లోను డొంకల్లోను చెరువుల్లోను ఎక్కడో ఇచ్చాడు ఊరు చివర. వీళ్ళందరినీ వదిలి అక్కడికి వెళ్ళావు సెంటు భూమి కోసం మొత్తం ఇక్కడ కమ్యూనిటీని మొత్తం వదిలేసుకుని అక్కడ పోవాలి ఒంటరిగా ఏకాగ్గా అనాథలాగా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఒక్క నియోజకవర్గంలో ఐదు వేల ఇల్లు గ్రాంట్లు ఇచ్చారంటే మొత్తం ఓవరాల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎన్ని వేలు ఇచ్చుంటాడో ఆలోచించండి ఆయన. మనం ఉన్న ప్రాంతంలోనే, మన ఇంటి దగ్గరలోనే, మన పక్కన ఒక చిన్న స్థలం మన తాత ఇచ్చిందో లేకపోతే మన నాన్నగారు ఇచ్చిన ఒక స్థలం ఉంటుంది కదా, మన బంధువుల మధ్యలో మన కమ్యూనిటీ మధ్యలో అక్కడ ఇల్లు కట్టుకోవడానికి గ్రాంట్లు ఇచ్చారు వాళ్ళు. అంటే మనం ఒకవేళ ఇల్లు కొత్త ఇల్లు కట్టుకున్నా మన వాళ్ళతోనే ఉంటాం. జగన్ రెడ్డి పంపించేది పక్క ఊరో పక్క పంచాయతీకో లేకపోతే కొండల్లోకో డొంకల్లోకో పంపించలే. నువ్వు ఉన్న చోట నువ్వు ఇల్లు కట్టుకో, నేను నీకు సహకారం అందిస్తాను గవర్నమెంట్ నుంచి అని ఒక్క తుని నియోజకవర్గంలో ఐదు వేల ఇల్లు గ్రాంట్లు ఇచ్చారట. అక్కడ రామకృష్ణ కాలనీ అని ఉందండి, యనమల రామకృష్ణ గారి పేరుతో. ఆయన ప్రత్యేకంగా అక్కడ ఉన్న పేదలందరినీ పిలిపించి అక్కడ రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ఎవడెవడైతే పేదలు ఉన్నా వాళ్ళందరూ కూడా అక్కడ ఇల్లు కట్టించేటట్టు ఆయన.
అంటే యనమల రామకృష్ణ గారు అనే ఒక పెద్ద ఆయన ఒక్క తుని నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీ నుంచి ఇన్ని గొప్ప పనులు చేస్తే, ఇంకా లిస్ట్ సరిపోలేదు, నాకు గుర్తులేదు. వాళ్ళు చెప్పిన తొంభై శాతం ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేస్తారట, తొంభై శాతం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇందులో ఏ ఒక్కటన్నా చేశారని ఛాలెంజ్ చేశాడు ఆయన. ఏ ఒక్కటన్నా ఒక ఇటుకుబిడ్డ ఎక్కడన్నా పెట్టాడా? మేము కట్టిన స్కూల్కి రంగులేశాడు, మేము కట్టిన హాస్పిటల్ దగ్గరకు వచ్చి అంబకు డ్రామాలు ఆడాడు, మేము వేసిన సిమెంట్ రోడ్ల మీద గడప గడపకు చేసుకున్నాడు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదన్నారు. కావాలంటే ఎవడన్నా చేసి ఉంటే కనుక చూపించమనండి. రోజు ముప్పై రూపాయలు ముష్టి అనేది పక్కన పెడితే జగన్ రెడ్డి వచ్చాక చేసిన పని ఏంటి? విద్య కోసం ఎంతో చేశాను, ఎంతో ఏం చేశాడు ఇతను? ఎక్కడన్నా ఒక కొత్త స్కూల్ కట్టాడా? ఏదైనా ఒక కొత్త హాస్టల్ పెట్టాడా? లేకపోతే ఎక్కడైనా ఒక గురుకుల పాఠశాల కట్టాడా? ఏం పీకాడు జగన్ రెడ్డి చదువు కోసం? ఉన్న స్కూల్కి రంగులు వేసాడు, ఆ స్కూల్కి ఇతను టైల్స్ అమ్ముకున్నాడు, ఇతను సిమెంట్ అమ్ముకున్నాడు, ఇతను మార్బుల్స్ అమ్ముకున్నాడు, దాని మీద కమిషన్లు తీసుకున్నాడు. అంతే తప్ప జగన్ రెడ్డి గారు చేసింది ఏముందండి? అలా పిచ్చెక్కేస్తున్నాను బాబు. ఇంకా జగన్ రెడ్డి వెనకాల తిరిగి ఆ పది మందిని చూస్తూ ఉంటే అసలు ఏ కారణంతో తిరుగుతున్నారా మీరు? మరి నాకైతే అర్థం కాలేదు. లేకపోతే ఊరికే యనమల రామకృష్ణ గారు ఆరు సార్లు గెలిచారా అనుకున్నాను. అంత పనులు ఒక నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం నాయకుడు అన్ని పనులు చేశారు. ఇలా ప్రతి నియోజకవర్గంలో జరిగాయి తెలుగుదేశం ఆధ్వర్యంలో పనులు. అవన్నీ కూడా మేము బయట తీసుకొస్తాం. రేపటి నుంచి మిగతా నియోజకవర్గాలు తిరుగుతాం. ఆ నియోజకవర్గాల్లో జరిగిన ప్రతి పని, తెలుగుదేశం ఆధ్వర్యంలో జరిగిన ప్రతి అభివృద్ధి పనిని కూడా మేము బయట తీసుకొస్తాం. ఎవడన్నా ఉంటే రండి, ఓపెన్గా నేను డిబేట్ చేద్దాం అంటున్నాను. ఓపెన్ ఛాలెంజ్ ఇది. నేను మా స్టూడియోలోనే కూర్చొని ఉంటాను. కమాన్, జగన్మోహన్ రెడ్డి వచ్చాక చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏంటి? ఒక్కటి చూపించలేడు ఎవడని. డబ్బులు తీశాను, రెండు లక్షల యాభై వేల కోట్లు పంచాను అన్నాడు. ఎంత పంచాడో ఎవరికి లెక్కలేదు. ఆ రెండు లక్షల యాభై వేల కోట్లు ఇదిగో ఈ పని జరిగింది మంచి పని అనేది ఒక్క పని మన కళ్ళకు కనపడదు. ఏట్రా ఇది? ఏదో చూపించి ఏదో నాకేం చేయడం అంటారు, ఏదో బండ సామెత ఉంది ఒకటి. అదే కదరా చేస్తాడు జగన్ రెడ్డి.